ఎక్కడోడు?
చౌబే చౌబే
చౌబే ఎక్కడోడు?
బీహార్ బీహార్
అదేంటి ఆయన కిరణ్ కుమార్ రెడ్డి అన్న ఆయన్ని పెడతా అన్నారు, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని.
కానీ ఇప్పుడు ఆయన కర్ణాటక అంటారు, కర్ణాటక అంట.
ఎవరు? కిరణ్ కుమార్ రెడ్డి.
కిరణ్ కుమార్ రెడ్డి కర్ణాటక. ఇది ఎందుకంటే వద్దన్నారు చెప్పారంట వీళ్ళు. వద్దంటే ఆయన పేరు వస్తే కొంచెము ఆయన తెలంగాణ వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసింది వద్దని చెప్పారు.
ఆహా, తెలంగాణ వ్యతిరేకంగా వెళ్ళి ఇప్పుడు ఉన్న వాళ్ళంతా తెలంగాణ వ్యతిరేకలేక.
అందరు వ్యతిరేకలే కానీ వద్దని చెప్పారు.
అందుకని కిరణ్ కుమార్ రెడ్డికి తప్పిందనమాట గండం. ఇప్పుడు ఈయన దేనికి ఎంపీ?
అయితే
ఆయన
ఆయన ఎంపీ ఏం లేక ఇప్పుడు
ఎంపీ కాదు, ఎమ్మెల్యేనా?
రాజంపేట నుంచి ఓడిపోయిందిగా,
దేని నుంచి?
రాజంపేట నుంచి ఓడిపోయింది ఆయన
ఎమ్మెల్యేగా,
ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేసిండుగా,
ఎంపీగా ఓడిపోయాడా? ఓకే.
అవినాష్ రెడ్డి ఓడిపోయాడుగా,
అయినా కానీ బీజేపీలో చేరినందుకు తగిన మూల్యం బీజేపీ చెల్లిస్తుంది ఇతనికి. వీళ్ళ తమ్ముడు పుంగనూరు నుంచి ఏంది ఎక్కడి నుంచో గెలిచాడు.
గెలిచాడు. పుంగనూరు పుంగనూరు
పుంగనూరా?
ఎక్కడ గెలిచిండు, గెలిచినది గెలిచిండు బీజేపీ. అదైనా టీడీపీ
చిత్తూరు. అది పుంగనూరు వచ్చి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కదా.
ఏదైనా అయింది అంతా దాంట్లో తెలియలేకపోతే. కానీ ఇంకోటి బీజేపీ జాతీయ అధ్యక్షురాలుగా వసుంధర రాజే అంట.
ఎవరు?
వసుంధర వసుంధర రాజే
వసుంధర రాజే సింధియే.
ఫస్ట్ టైం ఒక ఇస్తున్నారు.
వసుంధర రాజే సింధియే.
వసుంధర సింధియాకే ఇస్తున్నారు.
అదే అదే ఏంది శివరాజ్ సింగ్ అన్నారు?
అంటే శివరాజ్ సింగ్ని కేంద్ర క్యాబినెట్లో తీసుకురుగా.
ఆహా, అన్నారు స్టార్టింగ్లో, ఎక్కడ పేపర్లో ఆంధ్రజ్యోతిలో ఎక్కడ వచ్చింది.
అదే శివరాజ్ సింగ్ చౌహాన్ అనుకున్నారు, కిషన్ రెడ్డి పేరు కూడా వినబడ్డది, దాని తర్వాత అనురాగ్ ఠాకూర్ పేరు వినబడ్డది. కానీ ఇప్పుడు ఆమెకి ఇద్దామని, ఎందుకంటే సరైన నిర్ణయమే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆమెకు తీసేసిరుగా, రాజ్పుత్ కూడా ఆగ్రహం వ్యక్తం చేసి ఓడించిరుగా.
ఆహా. ఆ తర్వాత స్పీకర్గా పురంధేశ్వరి అన్నారు, నిజమేనా? వద్దా?
అంటే మ్యాక్సిమం అయితే ఆమె అవకాశాలు ఉన్నాయి ఎప్పుడైతే.
ఉన్నాయి. ఆహా ఆహా ఇస్తారైతే.
అంటే ఇప్పుడు దీన్ని సీరియస్గా ఇస్తున్నారు. నిన్న ఉత్తరప్రదేశ్ మీద పోస్ట్ మార్టం చేసి వాళ్ళనేమో హర్యానా మీద చేస్తున్నారు, హర్యానా మహారాష్ట్ర. హలో,
అయితే కర్ణాటక ఏమో మనోడు స్పీకర్గా ఏమో ఈమె, ఇక్కడేమో ఈ చౌబే, తెలంగాణకి చౌబే ఎలా ఉంటాడు?
ఇంకా చెప్పాలి, మీరే చెప్పాలి. పొలిటికల్ అప్డేట్ నేను.
తమిళిసై పాత్రని పోషించగలడా?
చౌబే రామ మందిర నిర్మాణంలో ఆయన యొక్క కీలక పాత్ర వహించిండు ప్రభుత్వం తరఫున మంత్రిగా ఉండి.
ఎవరు? తమిళిసై. ఎవరు? తెలంగాణలో మరిపించగలడా? ఇప్పుడు ఆమె కొంత లాగింది తమిళిసై కేసీఆర్ని ఇది చేయడంలో. ఇప్పుడు ఈయన అంత డ్రామా నడిపించగలడా? కేసీఆర్కి తమిళిసైకి అద్భుతమైన డ్రామా నడిచింది. లేడీ సెంటిమెంటు అది ఒక అద్భుతం.
ఇక వీళ్ళ ఈ చూడాలి కదా ఇంకా.
అంత చేయగలరా వీళ్ళు?
అంటే చెప్పలేమండి, ఎవరికి ఏది ఇస్తుందో తెలియదు కదా. వాళ్ళ వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు ఏం చేస్తారో అది ఒక చేతి ఉంటుంది మిగతాది మిగతాది.
ఇప్పుడు ఇప్పుడు బీజేపీని ఎట్టకేలకి ఇక్కడ రప్పియాలనేదే కదా అసలు ఆలోచన ఉంటుంది.
ఆయన కోసము కొన్ని రాష్ట్రాలలో ఇన్ఛార్జ్గా పనిచేసి కొంచెం పశ్చిమ బెంగాల్లో కూడా పనిచేసిండు.
ఓకే ఓకే, అంటే టిపికల్ ఏరియాలో టాస్క్లు బాగానే హ్యాండిల్ చేశాడు. అశోక్ కుమార్ చౌబేనా ఆయన పేరు?
అశ్విని కుమార్ చౌబే,
అశ్వినియా? ఓకే ఓకే.
అశ్విని వైష్ణవ్ మాట్లాడి పనిచేసిండు ఆయన.
అశ్విని వైష్ణవ్ ఆ రైలు ప్రమాదానికి సంబంధించి ఆయన ఐఏఎస్ కదా,
ఆయన ఆయన ఎంతమంది పనిచేసిండు ఆయన.
మంత్రి.
అవును,
అవును
ఆయనకు పూర్తి అవగాహన ఉంది, అందుకని ఆయననే పెట్టి కొన్ని సంవత్సరాలు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఎవరైనా మారిస్తే ఇది అవుతుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్కి ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతారు వాళ్ళు.
అవునవును.
అంటే బీజేపీ వాళ్ళది అదే ఉంటుంది కొంచెం, ఎప్పుడైతే ఇది ఉంటుందో అప్పటి నుంచే వీళ్ళు స్టార్ట్ చేసేస్తూనే ఉంటారు.
ఏ బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా అదే స్ట్రాటజీ ఉంటుంది. కాంగ్రెస్ బీజేపీ ఇవన్నీ అవే కదా రాజకీయంగా ఇప్పటి వరకు చేస్తున్న పాలిటిక్స్ అన్నీ, వాటి అర్ధ తాత్పర్యాలు అవే కదా. ఎవరైనా అదే చేయాలి
అంతే అంతే, ఎవరైనా అర్థం చేస్తారు. ఇప్పుడు వాళ్ళ పార్టీ గురించి కోసం కృషి చేస్తారు.
అంతే.
ఇప్పుడు మోడీ అంటే ఇప్పుడు ఎంతోమంది కార్యకర్తలు కృషి, ఎంతోమంది ఆత్మత్యాగంతోనే వీళ్ళు ఇక్కడ ఈ సీట్లో కూర్చున్నది.
మరి అంతే. మూడోసారి కూడా అంటే అది ప్రపంచంలో సాధ్యం కాని వింత కదా అది.
అంటే అంటే అట్లా కాదు కానీ బీజేపీ ఉంది, మోడీ ఎన్నో రాష్ట్రాలు కూర్చుండు, హిమాచల్ ప్రదేశ్, దాంట్లో హర్యానా, అప్పుడు అంటే హిమాచల్ ప్రదేశ్, కొన్ని ఉత్తర దాని తర్వాత కొన్ని ప్రాంతాలలో అప్పుడు పనిచేసి పట్టు సాధించినాకనే ఇదైంది కదా. ఆశామాషి కేంద్ర కార్యవర్గ సభ్యులు అట్లా ఇట్లా పనిచేసారు. వాళ్ళకి ఆయనకు వచ్చింది నిరూపించుకుని ఆయనకు అదృష్టం కూడా ఉంది కొంచెం, అంటే చిక్కడి అదృష్టం ఉంది మోడీకి, చిక్కడి కాదు కానీ బాగానే ఉంది.
భారీగానే ఉంది.
మూడు సార్లు ఎవరైందండి దేశంలో,
మూడు సార్లు ఎవడి వల్ల ఇక కాదు, అది అయిపోయింది ఆ సర్వీసు,
నెక్స్ట్ ఎవరు వచ్చినా ఇప్పుడు
అది అవ్వదు. మూడు సార్లు ఏందబ్బా అది? అఖండ రాజయోగానికి అమ్మ మొగుడు అతను.
ఓ పది సంవత్సరాలు ఉండడం ఎక్కువ అంటే.
అఖండ రాజయోగానికి అమ్మ మొగుడు అతను. అది ఎప్పటికి కాదు సాధ్యం కాదు, ఎప్పటికి కూడా కాదు ఇక. అంతే కదా, ప్రపంచం అంతా అట్టుడికిపోయి ఇదేంద్రా నాయన ఇట్టుంది, ఇదేంద్రా బాబు ఇట్టుంది, ఇదేంద్రా అయ్యా ఇట్ట తగలబడుతుంది, ఇది దేని లోపం, ఎలా అయింది అని మొత్తుకున్నాడు.
వస్తున్నాడు, దాని తర్వాత బాబు ఉన్నాడు, బాబు పోయిండు, మళ్ళీ బాబు వచ్చిండు, మళ్ళీ ముఖ్య ప్రధానమంత్రి ఉన్నాడు.
ఏది?
బాబు పోయిండు వచ్చిండు, మళ్ళీ మళ్ళీ ఈయన ప్రధాని ఉన్నాడు.
అవును అంతే.
దాని తర్వాత ఇప్పుడు అమెరికాలో ట్రంప్ ఉండే, ట్రంప్ పోయిండు, బైడెన్ వచ్చిండు, మళ్ళీ ఇప్పుడు ట్రంప్ వచ్చేటట్టు ఉన్నాడు మళ్ళీ.
వచ్చేటట్టున్నా అంటగా.
వానికే ఉంది ఎక్కువ అవకాశము. మళ్ళీ ట్రంప్ ఒకటి ఉంది, దాని తర్వాత అంటే బారాక్ ఒబామా వచ్చిండు, దాని తర్వాత ఈయన వచ్చిండు, అంటే ముగ్గురు ఇప్పుడు ఈయన హయాంలోనే ఇప్పుడు ఇద్దరు ముగ్గురు మారారు.
అవును.
అంటే ఫస్ట్ బారాక్ ఒబామా అయిపోయింది, దాని తర్వాత ట్రంప్ వచ్చిండు, ఆయన అయిపోయింది. ఇప్పుడు బోడ బైడెన్ కూడా వెళ్ళిపోతుంది, నెక్స్ట్ బైడెన్ వెళ్ళాడు బైడెన్.
ఉమ్, అవును. ఆ బైడెన్కి వయసు కూడా అయిపోయిందిలే, ఆయన అయ్యిందే ఎనభై రెండేళ్ళకి అయ్యాడు.
ఇంకొకటి ఏంటంటే ఈ ఇంకోటి ఏంటంటే మన వల్ల ఇంకోటి రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రపంచవ్యాప్తంగా అశాంతి, దీని వల్లనే ఇంకోటి అమ్ముకోవడం ఆయుధ లాబీ ఒకటి, వాడు ఆయుధ లాబీస్ట్ వాని కొడుకు,
ఉమ్, ఉమ్,
అంటే ఆయుధాలు అమ్ముకోనికి వాడు ఇది కూడా ఒకటి చేసిండు ప్రపంచవ్యాప్తంగా ఆయుధ లాబీ ఒకటి. ఆయుధాలు మొత్తం నిలువ ఉంటే మొత్తం రష్యా ఉక్రెయిన్ యుద్ధం తీసుకొచ్చి వాళ్ళు స్థాపించిన ఇది అని అనిపించేసింది కదా.
ఉమ్, అవును.
ఈ మియాపూర్ నుండి మొదటగా పటాన్చెరు, ఆ తర్వాత సంగారెడ్డి వరకు మెట్రో రైలు పొడిగించాలని మెట్రో రైలు ఎండీని కలిసి వినతి పత్రం ఇచ్చిన మెడికల్ ఎంపీ రఘునందన్ రావు.
ఆ,
గ్రౌండ్ రిపోర్ట్ వెంటనే తెప్పిస్తాను హామీ ఇచ్చిన మెట్రో రైలు ఎండీ ఆ నెలలో శంకుస్థాపన చేసే విధంగా కేంద్రంతో ఒప్పించే ప్రయత్నం చేస్తానని రఘునందన్ రావు అన్నారు.
ఉమ్,
అయితే అంటే చేస్తే మంచిదే.
ఉమ్.